రెండు వేల ఇరవై ఐదులో జరగనున్న ఐపీఎల్ సీజన్లో సీఎస్కే తరపున ms dhoni ఆడతాడా లేదా అన్న కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Council తెచ్చిన కొత్త రూలే ఇందుకు కారణం. కౌన్సిల్ తీసుకొచ్చిన అన్క్యాప్డ్ రూల్పై పెద్ద డిబేటే జరుగుతోంది. ఇప్పుడు సీఎస్కేలోకి ధోనీని రిటైన్ చేసుకోవాలంటే అన్క్యాప్డ్ ప్లేయర్గానే తీసుకుంటారన్న డిస్కషన్ మొదలైంది. ఒకవేళ ధోనీని అన్క్యాప్డ్ ప్లేయర్గా తీసుకుంటే ఆక్షన్లో నాలుగు కోట్ల కంటే ఎక్కువ ఇచ్చేందుకు వీలుండదు. జనరల్గా అయితే ధోనీకి డిమాండ్ ఎక్కువ, కానీ ఈ రూల్తో అది తగ్గిపోతుంది. రెండు వేల ఇరవై రెండు మెగా ఆక్షన్లో సీఎస్కే ధోనీని రిటైన్ చేసుకుంది. అప్పుడు పన్నెండు కోట్లు పెట్టి మరీ ధోనీని తీసుకుంది. అయితే రూల్ ప్రకారం గత ఐదేళ్లలో ఓ ప్లేయర్ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడలేదంటే అన్క్యాప్డ్ లిస్టులో పెడతారు. ధోని రెండు వేల పంతొమ్మిదిలో వరల్డ్ కప్ ఆడాడు. ఆ తర్వాత ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడిందే లేదు. అందుకే ఈసారి అన్క్యాప్డ్ లిస్టులో ధోని పేరుంది. అయితే అన్క్యాప్డ్ ప్లేయర్గా ఆడడానికి తలా ఒప్పుకుంటాడా లేదా అన్నదే ఉత్కంఠ పెంచుతున్న విషయం. రెండు వేల ఇరవై మూడులో మోకాలికి సర్జరీ అయిన తర్వాత సీఎస్కే కెప్టెన్సీని రుతురాజ్ గైక్వాడ్ చేతుల్లో పెట్టాడు Dhoni. Player retention rules finalise అయిన తర్వాతే డిసిషన్ తీసుకుంటానని ఈ మధ్య ఓ ఈవెంట్లో తేల్చి చెప్పాడు. దీనిపై తలా ఓ క్లారిటీ ఇచ్చేంత వరకు సస్పెన్స్ తప్పదు.